మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గారిని, అన్నగారు ఒక్క నిమిషం చిన్న చిరు సత్కారం గారిని మమ్మల్ని ఆశీర్వదించు రెండు ఒక్క మాటలు మాట్లాడాలి.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. డబ్బు ఉంది కదా, అహంకారం ఉంది కదా, అడిగే వాళ్ళు లేడు. మరి అదే ముస్లిమ్స్ గురించి ఎందుకు మాట్లాడతలేరు? మనం కులాలుగా విడిపోయినాం, పార్టీలుగా విడిపోయినాం, ప్రాంతాలుగా విడిపోయినాం. వాళ్ళు మొత్తం ప్రపంచమంతా ఒకటే. అలా ధర్మంకి ప్రమాదం వచ్చి చెప్తున్నా రాజమౌళికి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే పంతొమ్మిదవ సంవత్సరం స్టార్ట్ అవుతున్న సందర్భంగా ఆర్మూరు నియోజకవర్గంలో మరియు ప్రపంచంలో ఉన్న అయ్యప్ప స్వాములందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇది ఒక ధర్మం గురించి ఈ దీక్ష ఇంకో టూ డేస్లో వస్తుంది. అయ్యప్ప స్వామి గురించి ఏం మాట్లాడినా అని టూ డేస్ తర్వాత వస్తుంది, స్ట్రాంగ్ వస్తుంది. అయ్యప్పలను తన్నినోడిని, అయ్యప్పలకు ఇబ్బంది పెట్టినోడిని, అయ్యప్పలకు బాత్రూములు కట్టనోడిని కేరళ ప్రభుత్వాన్ని కూడా. కాబట్టి దయచేసి రాజకీయాలు పక్కకుండా ధర్మం గురించి అవమానం వేస్తే కూడా మాట్లాడడం లేదు. ఇంత నలభై ఒక్క రోజులు నిష్టగుండి మనం ఎన్నో మన దైవానికి ఇంత పవిత్రంగా, మనం ఒకటే కాదు కుటుంబం మొత్తం, కుటుంబమే కాదు బంధువులు కూడా, పక్కింటి వాళ్ళు కూడా పవిత్రంగా, అట్లాంటి ఒక ధర్మానికి సంబంధించిన భక్తుల పట్ల అక్కడున్న ప్రభుత్వం ఎటువంటి ఏర్పాట్లు చేసింది అని ప్రశ్నించడం. బేసిన్స్ లేవు, బాత్రూమ్స్ లేవు, కొత్త ఏదైతే మెట్ల దారి చేసిండ్రో గాజు పెంకులు, ఇవన్నీ రకరకాల ఇబ్బందులు. ఇవన్నీ మనం అడగగలాలి. దేశం మనది, ధర్మం మనది. పాకిస్తాన్ పోతే మేము మానే ఇక్కడ కూడా మేము ఈ రకంగా అడగకపోతే మాలాంటి ఏ ఒక్కరో ఇద్దరు అడుగుతూ పోతుంటే ఇంకా ఇది కొద్దిగా కొడిగడుతుంది. నిన్ను గౌరవించి, నిన్ను ప్రేమించి, నీ ధర్మాన్ని పైకి తీసుకెళ్ళి వాళ్ళను కూడా నువ్వు దృష్టిలో పెట్టుకోవాలి, వాళ్ళను కూడా మీరు ఎన్నుకోవాలి. కాబట్టి అయ్యప్ప స్వాములకు ప్రత్యేకంగా చెప్తున్నాను, ఇంత నిష్ఠతో కూడుకున్న దీక్ష ప్రపంచంలో ఏది కూడా లేదు. ప్రపంచంలో అది మామూలు కఠోర పరీక్ష కాదు. అంత కఠోర నియమాలు చేసి ఇంత మనం నిష్టగా ఉంటే ఇరవై ఆరు కోట్ల కుంభమేళ ఎట్లా చేస్తాం? ఎట్లా చేస్తాం? కేరళలో రోజు రిపోర్టు, ఎందుకంటే అక్కడ నా ఫ్రెండ్ ఉంటాడు కాబట్టి అడిషనల్ డీజీపీ ఆయన తెలంగాణ, అతను లక్ష్మణ్ కోటికి ఇచ్చిన వార్నింగ్ ఇరవై లక్షల మంది తిరుగుతున్నారు.
నగేష్ శర్మ గురుస్వామి గారికి, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులకు, జలేంద్రన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి మాతో పాటుగా విచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబు గారు గారికి, అదేవిధంగా మాజీ చైర్మన్ పండిత్ ప్రేమన్న గారికి, అదేవిధంగా మన రేగుల సత్యనారాయణ గారికి, గంగాధర్ అన్నకు, అదేవిధంగా స్వాములందరికీ స్వామి శరణం. మరి గత పంతొమ్మిది సంవత్సరాలుగా.